హలో ఆల్, ఈరోజు మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం కదా. నేను ప్రసాదంగా దద్దోజనం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది చాలా ఈజీగానే అయిపోతుంది కాబట్టి నేను ముందుగా రెడీ అయిపోయాను. కొన్ని ప్రాసెస్ ఉన్న ప్రసాదాలు ఉన్నాయి అనుకోండి, ఇలా శారీ కట్టుకొని ఆ ప్రసాదాలు చేయాలంటే అరగంటలో అవ్వాల్సిన పని గంట టైం పడుతుంది. అందుకని ఎక్కువ ప్రాసెస్ ఉన్నాయి మాత్రం ముందే ప్రిపేర్ చేసుకుంటాను, తర్వాత రెడీ అవుతాను. ఈ దద్దోజనం ఈజీగానే అయిపోతుంది కాబట్టి ముందు రెడీ అయిపోయి తర్వాత ప్రిపేర్ చేసుకున్నాను. రైస్ రెడీగా ఉంటే 5 మినిట్స్లో అయిపోతుంది. రైస్లో పెరుగు యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పోపు కూడా వేసుకున్న తర్వాత కొంచెం నేను పైన పొమగ్రనేట్ సీడ్స్ వేసుకున్నాను. ఇంకా అది ప్రసాదంగా పెట్టేసుకుంటాను. నేను పూజ స్టార్ట్ చేసే ముందే అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. అంటే అస్తమానం వాటికి వీటికి లేవకుండా ముందే అన్నీ చక్కగా దగ్గర పెట్టేసుకుంటే ఇంకా లేచే పని ఉండదు. నాకు ఒక్కొక్కసారి ఇలా కూర్చున్నప్పుడు హాయిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మార్నింగ్ లేస్తాం, అప్పటి నుంచి కంటిన్యూస్గా పనులు చేస్తూనే ఉంటాము. సడన్గా ఇలా పూజ దగ్గరికి వచ్చి కూర్చుంటే భలే రిలాక్సేషన్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పూజ విషయానికి వచ్చేస్తే నాకు కొన్ని శ్లోకాలు వచ్చని చెప్పాను కదా, అవి చూడకుండా చెప్పేసుకుంటాను ఫస్ట్. తర్వాత ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం కాబట్టి ఆవిడికి సంబంధించిన అష్టోత్తరం బుక్లో చూసి చదువుకుంటాను. అది చేసేటప్పుడు కుంకుమ పూజ కూడా చేసుకునేదాన్ని లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ చేసుకోలేదు. ఈ ఇయర్ జస్ట్ పూజ, ప్రసాదము అంతే. ఇంకా ఇంట్లో కొంచెం పనులు ఉండటం వల్ల అమ్మవారి గుడికి వెళ్ళటం కుదరలేదు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.